పెద్దశంకరంపేటలోని హాసిని గాయత్రి హాస్పిటల్లో డాక్టర్ శంకర్ శుభవార్త తెలిపారు. ఆడ శిశువు పుట్టిన తల్లుల కోసం ఒక సంవత్సరం పాటు ఉచిత డెలివరీ సేవలు అందించనున్నట్టు ఆయన ప్రకటించారు. డాక్టర్ శంకర్ మాట్లాడుతూ, సమాజంలో ఆడపిల్ల పుట్టినప్పుడు కుటుంబాలు ఆర్థిక భారం గురించి ఆందోళన చెందుతుంటారు. ఈ సమస్యను తగ్గించడమే కాకుండా ఆడపిల్ల పుట్టినందుకు ఆనందాన్ని పెంపొందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని పేర్కొన్నారు. ఆసుపత్రి తరపున తీసుకున్న ఈ సేవా కార్యక్రమం మహిళలకు ఎంతో ఉపయోగం కానుందని, తల్లులు ఆరోగ్య రక్షణకు, ఆడపిల్లల పుట్టుకకు ప్రోత్సాహం కలిగిస్తుందని స్థానికులు అభినందించారు.
వచ్చినట్టు ఏమేమి చేయాలి మ్యాటర్ పెట్టమన్నాడు నాకు. ఈడేడు సత్యగౌడ్ పోదాం, ఆడే కూడా బీపీ చెకప్ చేయించుకోను.